అమెరికా ప్రథమ పౌరురాలు ట్రంప్ భార్య మెలానియా అయితే రష్యా అధ్యక్షుడు పుతిన్ ఉద్దేశించి ఒక ఘాటు లేఖ రాశారు. ఘాటు లేఖ అంటే ఆ ఘాటు కాదు, కొంచెం గట్టిగా యుద్ధం గురించి అయితే పుతిన్ విమర్శించి మాట్లాడడం జరిగింది. ఆ లేఖలో ఏం రాశారంటే, ఈ రష్యా ఉక్రెయిన్ యుద్ధం వల్ల మాస్కోలో ఉన్నటువంటి పిల్లలు అలాగే ఉక్రెయిన్లో ఉన్నటువంటి పిల్లలు దుర్భర పరిస్థితిలోకి వెళ్ళిపోయారు అని ఇందులోనైతే ప్రస్తావించారు. అలాగే వేలాది మంది పిల్లలు ప్రాణాలు కోల్పోయారు. దీంతో పాటు ఉక్రెయిన్లో ఉన్నటువంటి కొంతమంది పిల్లల్ని రష్యా సైన్యం ఎత్తుకుపోయినట్లు కూడా ప్రస్తావించారు. ఈ పిల్లల గురించి ప్రస్తావించినట్లుగా వైట్ హౌస్ అధికారులు అయితే చెప్పారు. కానీ మరికొన్ని విషయాలు అయితే ఈ లేఖలో ఉన్నట్లు తెలుస్తుంది. ఆ విషయాల గురించి అయితే మాత్రం ఏవి కూడా బయటికి రానివ్వలేదు. అయితే ఈ లేఖ తన భర్త ట్రంప్కి ఇచ్చి అలస్కాలో ట్రంప్ పుతిన్ భేటీ అయ్యారు కదా, ఆ భేటీలో ట్రంప్ చేత పుతిన్కి అయితే ఇవ్వమని పంపించారట. ట్రంప్ అయితే ఆ లేఖ పుతిన్కి ఇవ్వడం జరిగింది. పుతిన్ గారు ఏమొచ్చేసి ఆ లేఖ చదివిన తర్వాత ఆ విషయాలు అయితే బయటికి రానివ్వలేదు. కానీ వైట్ హౌస్ అయితే ఈ పిల్లల గురించి మాత్రం మెలానియా ప్రస్తావించినట్లుగా చెప్పారు. ఇదే మెలానియా గారు తన భర్త అయినటువంటి ట్రంప్కి లేఖ రాయడమో లేకపోతే పక్కనే ఉంటాడు కాబట్టి చెప్పడమో చేయాలి. ఏంటంటే, ప్రపంచంలో ఎంతో మంది చిన్నారులకి ఇచ్చేటటువంటి యుఎస్ ఎయిడ్ ద్వారా ఆ యొక్క ఫండింగ్ని ఆపేశారు ట్రంప్. అలాగే ఎంతో మంది పేద ప్రజలకి ఆహారం అందించే విధంగా అమెరికా చేస్తున్నటువంటి సహాయాలు కూడా ఆపేశారు. ఇప్పుడు ఏదో ఓట్లు ఉద్ధరించడానికో ఇంక దేని గురించో ఆపేశారంటే ఓకే, కానీ యుఎస్ ఎయిడ్ ద్వారా ఇచ్చే డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆహారం కోసం, అలాగే ఎవరు పోషకాహార లోపంతో బాధపడకూడదని ప్రపంచంలో ఉన్నటువంటి చిన్నారులకి ఇచ్చే ఆ యొక్క ఫండింగ్ని ఆపేశాడు కదా ట్రంప్, దాన్ని ఆపకుండా చూడాల్సింది. అలాగే పేద ప్రజలకి ఇస్తున్నటువంటి డబ్బుని వీటన్నింటినీ కూడా యుఎస్ఎయిడ్ ఆపేసింది కాబట్టి దాన్ని మళ్ళీ ఇప్పించే ఏర్పాట్లు అయితే చేయాలి కదా. ఫస్ట్ మెలానియా మాట్లాడాల్సింది దీని గురించి, యుఎస్ఎయిడ్ గురించి. ప్రతి రూపాయి ఆదా ఆదా అని చెప్పి అగ్రరాజ్యం అని చెప్పుకొని ప్రపంచంలోనే మేమే అగ్రరాజ్యం అని చెప్పుకున్నటువంటి అమెరికా ఈరోజు ప్రపంచ దేశాలకు వెళ్తున్నటువంటి ఫండింగ్ మొత్తం ఆపేసింది కదా, దాని గురించి మాట్లాడాలి. ఇంకెక్కడ అగ్రరాజ్యం, ఇలాంటివన్నీ ఆపేసిన తర్వాత ఇంకా అగ్రరాజ్యం అనే హోదా కోల్పోయింది. కాబట్టి ఇప్పుడు మొదటగా లేఖ రాయాల్సింది ఎవరికి? ట్రంప్కి. లేదనుకుంటే పక్కనే ఉంటాడు నీ భర్త కాబట్టి కనీసం అతనికి చెప్పాలి, లేదా వైట్ హౌస్ అధికారులకైనా చెప్పాలి, ఇది కరెక్ట్ కాదు కదా, అగ్రరాజ్యం అని చెప్పుకునే మనం బయటికి ఇవ్వాల్సినటువంటి ఫండింగ్ని ఆపేశాం, నా భర్త అంటే పిచ్చోడు, ఏది పడితే అది మాట్లాడతాడు, ఏది పడితే చేస్తుంటాడు, మీరేం చేస్తున్నారు, డబ్బు ఆదా చేయడం తప్పేం కాదు, కానీ పిల్లలకి ఇస్తున్నటువంటి ఫండింగ్ని కూడా మీరు ఎలా ఆపుతారని అక్కడ మాట్లాడాల్సింది పోయి ఇప్పుడు పుతిన్కి లేఖలు రాస్తున్నారు వీళ్ళందరూ. పుతిన్కి అంటే అందరూ నీతులు చెప్పేవారే, పాటించేవాడే ఎవడు లేడు ఇక్కడ.